అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో పేలుడు ఘటనలో గాయపడిన కార్మికులు అనకాపల్లిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు కార్మికులు క్రమంగా కోలుకుంటున్నారని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు క్షతగాత్రులపై ప్రత్యేకంగా దృష్టి సారించి వైద్య సేవలు అందిస్తున్నట్లు చెప్పారు ప్రమాద సమయంలో భయానక వాతావరణంలో ఏం చేయాలో పాలుపోలేదని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కార్మికులు చెప్పారు ఇక్కడ మాకున్న గవర్నమెంట్ ఉన్న నెట్వర్క్ హాస్పిటల్ ఉషా ప్రేమ్ హాస్పిటల్ సర్వీసెస్ బాగుంటాయని పేషెంట్స్ డిమాండ్ మేరకు ఇక్కడ మొత్తం మీద ఇరవై ఐదు మందిని అడ్మిట్ చేయడం జరిగింది ఇందులో అన్ఫార్చునేట్లీ ఒక పర్సన్ ఆ పదిహేడు మందిలో ఒకరు ఇక్కడ చనిపోయారు అలాగే ఒక పేషెంట్ రికవర్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయారు ఐదుగురు పరిస్థితి కొంచెం బర్న్ ఇంజురీస్ ఇవి కొంచెం ఇబ్బందిగా ఉంది అని చెప్పి నిన్న రాత్రి వాళ్ళని ప్రభుత్వ వాహనాల్లోనే ఉన్నతాధికారుల సూచన మేరకు మెడికవర్ హాస్పిటల్కి తీసుకు మెడికర్ వైద్యం కోసం తీసుకెళ్ళడం జరిగింది అలాగే ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ పద్దెనిమిది మంది పేషెంట్స్ ఇక్కడ ఉన్నారు అందరూ చిన్న చిన్న దీంతో కోలుకొనే ఉన్నారు బాగానే ఉన్నారు పేషెంట్ తాలూకా ఎటెండెన్స్ అండ్ పేషెంట్స్ విజ్ఞప్తి మేరకు వాళ్ళని సూపర్ స్పెషాలిటీ ప్రైవేట్ హాస్పిటల్కే పంపించడం జరిగిందండి మెడికవర్కి ఉషాప్రాయం నుంచి ఆ ఏదూరిని అక్కడ పవన్ సాయి సాయిన హాస్పిటల్లో ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ బంద్స్ ఉన్న ఇద్దరు పేషెంట్స్ని మా గవర్నమెంట్ వాహనాల్లోనే జాగ్రత్తగా తీసుకెళ్ళి అక్కడ డిసి ఆరోగ్యశ్రీ కలెక్టర్ గారు ఆధ్వర్యంలో అక్కడ మెడికవర్ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది వాళ్ళు ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నారు ప్రమాదం అయితే లేదు ఒక ఆయనకి చెయ్యి విరిగింది అది కొంచెం జనరల్ కండిషన్ ఇంప్రూవ్ అయితే సర్జరీ చేయడం అనేది ఒక ప్లానింగ్ ఉంది రోగులందరూ స్టేబుల్గా ఉన్నారు సో నార్మల్గా అంటే చిన్న చిన్న గాయాల్లో ఉండేవాళ్ళు రేపు ఎల్లుండిలోగా నిన్ననో మా దగ్గరికి డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి నలుగురు పేషెంట్స్ వస్తే ఆ ఫ్రాక్చర్ అనే కేసు ఆపరేషన్కి వెళ్ళారు మిగతా ముగ్గురు కూడా బాగున్నారు డిస్చార్జ్ అయ్యి ఇంటికి నిన్ననే వెళ్ళిపోయారు ఇక్కడ వాళ్ళు కూడా ఇప్పుడు ఉన్నతాధికారులు వచ్చి సార్ వచ్చి చూసిన తర్వాత పరిస్థితిని సమీక్షించి రేపటికి కొంతమంది డిశ్చార్జ్ అయిపోయే అవకాశం ఉంది ఇంకా ఒక నలుగురు వరకు మాత్రం ఒక రెండు రోజులు మూడు రోజులు ఉండాలి అన్న పరిస్థితి ఉంది ప్రాణాపాయం అన్న సిచ్యువేషను ఆ జరిగిన ప్రమాదంలో చనిపోయిన వాళ్ళు కాక ఇప్పుడు ప్రాణాపాయం అన్న సిచ్యువేషను మిగతా వాళ్ళు ఎక్కడ కూడా రిపోర్ట్ రాలేదు ఆ పరిస్థితి లేదనే చెప్తున్నారు అన్ని సూపర్ స్పెషాలిటీ సెంటర్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు పద్దెనిమిది మంది కూడా నిల నిలకడగానే ఉంది వాళ్ళ ఆరోగ్య పరిస్థితి రెండు రెండు ఇరవైకి డ్యూటీకి ఎక్కుతున్నాం సార్ పైకి ఎక్కితే అందరూ వెళ్ళేటప్పుడు చిన్న నెలలాగొచ్చి వెంటనే బడికొని పొగలాగొచ్చి పేద పీల్పోయింది పేలిపోయినా వాల్ ప్యాన్ అని కాసుకొని నేను కాలు ఇరిగిపోయినా అలా దిగిరకుండా దిగురకుండా మరి అలా పైకి అలా జాయిగా వచ్చారు కాలు విరిగిపోయినా ఈడుచుకొని వచ్చి దీనికి పొట్టక లో లోనికి దీని నిప్పుొచ్చేస్తుంది ఆ తర్వాత కాలు మొత్తం విరిగిపోయింది ఈ పక్కన దెబ్బలు గిబ్బలు పొరకో ఎవరో కాపాడలేదు నాకు నేనే పైకి వచ్చాను ఎవరు కాపాడునా ఎవరు పొగలో ఎవరో కనపడలేదు మనుషులు జనం అయితే ఉన్నారు ఎనభై డెబ్బై మంది ఉన్నారు మీరు మూడాలో పూర్లు అయితే ఎలపరగా చేస్తాను సార్ మూడు సంవత్సరాలు చేస్తున్నారు డిజార్ట్ పేలిపోయింది బిల్డింగ్ కూలిపోయి మేము పడిపోయి డెబ్బై మంది ఉన్నారు అందరు పూర్లోకి వచ్చేస్తున్నారు సార్ లేదు వేర్లేరు అందరు అందరూ వచ్చేటప్పుడు పేలిపోయింది పేలిపోగానే ఎవరు మానవాళ్ళు పేన కొంతమంది ఇది అయిపోయి కొంతమంది అలాగే కొళ్ళు ఆపడలేదు కొళ్ళు పావు గంటకి అరగంటకి పైకలా దీక్ష బాబు అమ్మ అయినా ఎవరో తీనకోవాలకి అవకాశం లేదు ఇప్పుడు వెళ్ళంటే పేయిల్లిపోయింది అంతే ఇంక పెద్ద సౌండ్ వచ్చి పేలిపోయి ఫస్ట్ సెకండ్ ఫ్లోర్ నుంచి స్లాప్ ఇరుక్కుంటూ పడుకుంటూ వస్తుంది పడిపోయింది నేను ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను ఇరిగిపోయి పడిపోయింది దాని నుంచి నేను దూకిస్తాను నా పక్కన ఉన్న ఇద్దరు చనిపోగానే ఆ తర్వాత ఎవరి ప్రాణం కాకపోవడని వాళ్ళే వస్తే సార్లు తీసుకొచ్చారు కార్లు వేసి హాస్పిటల్ తీసుకొచ్చారు మా పొగలు కమ్మేసి ఏం కనిపించలేదు పైనుంచి దూలు దుమ్ము మెడిసిన్ ఇవన్నీ ఇదైపోయాయి